అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉప్పాడ పట్టు చీరలు చూద్దామండి. ఆ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ఇది ప్యూర్ ఉప్పాడండి, మగ్గం మీద నేసిన చీరలండి ఇవన్నీ కూడా. ఇది 100% పట్టు అండి. చూడండి, ఇలా పళ్ళు ఉంటుందండి మనకి. చీర ఈ విధంగా బుట్ట వస్తుందండి, ఈ విధంగా బుట్ట వస్తుందండి. ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు అండి, మగ్గాల మీద తయారు చేసిన చీరలండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. చీర అయితే ఇలా ఉంటుందండి మొత్తంగా చీర. కావాల్సిన వారు ఈ చీరలో మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు పలానా చీర అంకె చెప్తే ఆ అంకె ప్రకారం నేను చీరలు చూపిస్తానండి. ఉందా లేదా చెప్తామండి. ఉంటే కనుక మీకు వెంటనే మాకు డబ్బులు వేస్తే ఆ చీర మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది మనకి పింక్ కలర్ అంచు ఇచ్చాడండి. బ్లౌజులు కూడా ఉంటాయండి వీటిల్లోనూ. ఉప్పాడ పట్టు చీరలో ఖచ్చితంగా బ్లౌజ్ ఉంటుందండి. ఇవంతా కూడా ఒరిజినల్ పట్టు అండి, మిక్స్డ్ కాదండి, 100% పట్టు అండి. చూడండి, మీకు కట్టు సింగ్ కాడి నుంచి అంతా కూడా మీకు మొత్తం పట్టే వస్తుందండి. బ్లౌజ్ కూడా చీరలోనే ఉంటుందండి. మనకి పళ్ళు ఏదైతే ఇచ్చాడో అదే బ్లౌజు. ఇదిగో చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది మనకు అంచు కలరు, బ్లౌజు, పళ్ళు ఈ మూడు ఒక రంగే వస్తాయండి. మీకు కొంగులో దగ్గరగా వస్తాయండి బుట్టాలో, మళ్ళీ కుర్చీలకి వెళ్ళేటప్పుడు కొద్ది దూరంగా ఉంటాయండి. చూడండి, ఈ చీర 4200 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూస్తున్న ప్రతి చీర కూడా అవే రేట్లండి. చూడండి, సేమ్ కలర్ అండి, కానీ డిజైన్ వేరే అండి. ఇది చూడండి, ఈ డిజైన్ వేరే అండి. మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి, పళ్ళు ఇలాగ వస్తుందండి. కొద్ది పెద్ద పళ్ళు వచ్చిందండి ఇది. కొన్ని చీరలకు అలాగ వస్తాయండి. దీనికి కూడా మనకి బ్లౌజు పింక్ వస్తుందండి. ఇప్పుడు చూపించిన చీర ఇది సేమ్ కలర్ అండి, ఒకటే రంగు కాదు, బుట్టాలు వేరండి.
చూడండి, నెమలి పింఛం కలర్ అండి ఇది. నెమలి పింఛం కలర్లో ఇది మనకి పళ్ళు ఇచ్చిందండి. బ్లౌజ్ కూడా సేమ్ అండి. చూడండి, బ్లౌజ్ ఇదండి. మనకి చీర మొత్తంగా బుట్టాలు ఉంటాయండి ఇవి. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తం. మనకి కుర్చీలకు వచ్చేటప్పటికి కొద్ది దూరంగా ఉన్నా కానివ్వండి, చీర మొత్తంగా ఇలాగే ఉంటుందండి. చూడండి, మనకు అంచు చూడండి, అంచు, బ్లౌజు, పళ్ళు ఈ మూడు కూడా మనకు ఒకటే రంగు అండి. ఇది చెరుకు రెడ్ అండి, ఇది గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు వచ్చిందండి. చీర ఇలాగ ఉందండి చూడండి. చీర ఈ విధంగా బుట్టలు చూడండి, ఇక్కడ దూరంగా ఉన్నాయి. మనకి పళ్ళు దగ్గరికి వచ్చేటప్పుడు దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఏ చీర అయినా అంతేనండి, మనకి మార్కెట్లో లభించే ఏ చీరలైనా మనకి ఒరిజినల్ పట్టు చీరలు ఇలాగే ఉంటాయండి. చూడండి, ఇది రెడ్ అండి, సిరిక్ రెడ్ అంటారండి దీన్ని. మనకి బాటిల్ గ్రీన్ అండి ఇది. ఇది ఫేమస్ అండి. ఇది డిజైన్ ఎప్పటి నుంచో వస్తుందండి. ఇది మీకు లేని వారు తీసుకోవచ్చండి, ఎందుకంటే కొత్త డిజైన్ అని చెప్పకూడదండి ఇది. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి విపరీతంగా సేల్ అవుతున్న డిజైన్ అండి ఇది. కాబట్టి చూసి మీరు నచ్చితే తీసుకోవచ్చండి, ఎందుకంటే మంచి క్వాలిటీ ఉంటుందండి ఈ డిజైన్, చాలా బాగుంటుందండి. డబల్ కలరు, మనకి పళ్ళు ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే రంగు అండి, అంచు కూడా అదే రంగు అండి. కాంబినేషన్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది పాత డిజైన్ అయినా మంచి లుక్గా ఉంటుందండి చీర. అలాగే ఎల్లో అండి ఇది. చిన్న చిన్న నెమ్మిళ్ళు వస్తాయండి, కనపట్టలేదు కానండి, మన కెమెరాకి కనపడుతుందో లేదో తెలియదండి. మనకి ఇది పళ్ళు అండి, ఇది పింక్ కలర్ ఇచ్చారండి. మనకి చీర మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, కనపడతలేదు, ఎందుకంటే ఎల్లోలో కనపడవండి. కట్టుకుంటే మాత్రం ఆ బుటాలో కట్టినప్పుడే కనపడతాయండి ఇవి. ఈ ఎల్లోకి అది స్పెషాలిటీ అండి. అది కనపడి కనపడినట్టుగా కనపడుతూ ఉంటాయండి. అంటే జరీ కలరు ఇవన్నీ కలిసిపోతాయి కాబట్టి ఆ విధంగా వస్తుందండి.
చూడండి, ఇది మెరూన్ అండి. ఇది పళ్ళు అండి. ఇది మనకి ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది లోపల భాగంలో ఇలా ఉంటుందండి. అదే మనకి ఫ్రంట్కి వచ్చేటప్పటికి మనకి పళ్ళు, కొంగుకి వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. దగ్గర దగ్గర బుట్టాలు అన్నీ బాగుంటుందండి. మనకి పళ్ళు అంచు ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. దీనికి కలర్ అయితే మంచి ఫేమస్ కలర్ అండి. ఇది చీర కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఇది ఒరిజినల్ పట్టు కాబట్టి మీరు ఏం జడక్కర్లేదండి. ఎందుకంటే మా దగ్గర మిక్స్ అయితే మిక్స్ అని చెప్తామండి, ఒరిజినల్ అయితే ఒరిజినల్ చెప్తామండి. ఏదైనా మా ఛానల్లో ఏదైతే ఉన్నదో అదే పంపిస్తామండి. చూడండి, ఇది సిమెంట్ కలర్ అండి. ఇది పళ్ళు వస్తుందండి. మనకి చీర మొత్తం ఇది వస్తుందండి. బాటిల్ గ్రీన్ అయితే మనకి పళ్ళు ఇచ్చాడండి. సిమెంట్ కలర్ అయితే మనకి చీరకి ఇచ్చారండి. చూడండి, బేబీ పింక్ అండి. ఇదైతే చాలా క్లాస్ అండి. ఇది బేబీ పింక్ అండి ఇది. అలాగే మనకి చీర అంతా కూడా రాణి పింక్ ఏమో బ్లౌజ్ వచ్చిందండి. చీర మొత్తం ఇలా వచ్చిందండి. చాలా క్లాస్గా ఉంటుందండి చీరలో. చూడండి, నచ్చిన వారు తీసుకోండి. ఈ చీర చాలా అఫీషియల్గా ఉంటుందండి. ప్రతిదీ కూడా డ్రై వాష్ అండి. తడిపితే చీరలు అయితే పనిచేయవండి. అన్నీ కూడా డ్రై వాష్ అండి, ఒరిజినల్ పట్టు కాబట్టి. ఇది చంద్రకాంత టైప్ అండి, గ్రీను చంద్రకాంత్ అండి. చూడండి, చీర అయితే చాలా బాగుందండి. ఇది మనకి ఈ గ్రీను పళ్ళు ఇచ్చాడండి. చీర ఎలా ఉంటుందండి. ఇవన్నీ కూడా మన చేనేత మగ్గాల మీద తయారు చేసిన చీరలండి అన్నీ కూడాను. ఏది పవర్ లూమ్ ఉండదండి. ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ అండి. చేనేత కార్మికులు తయారు చేసిన చీరలండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది బాటిల్ గ్రీన్ అండి. ఇంతకుముందు చూసినట్టుగా ఉన్నామండి ఈ చీర. ఆనంద బ్లూ, అది నెమలి పింఛం కలర్లో చూసామండి. ఇది బాటిల్ గ్రీన్ అండి. చీర అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది పాత డిజైన్ అయినా ఎప్పుడు లేటెస్ట్ అండి ఈ మోడల్. ఇది పళ్ళు వచ్చిందండి మనకు బాడీకి పళ్ళు తర్వాత మనకు బుట్టాలండి. అవి దగ్గర దగ్గరగా ఉంటాయండి.
మనకి ఇవే కాకుండా మనకి వేరే రకం చూద్దామండి. ఇది మంచులత బుట్ట అండి. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. మన చీర అంతా ఇలా ఉంటుందండి. ఈ చీరలు కూడా మా దగ్గర ఉన్నాయండి, మీకు ఫోటోలు పెడతామండి. ఈ చీర 4600 అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బుట్టాలేమో పైన ఉంటాయండి, కింద అంచుకేమో బుట్టాలు వస్తాయండి. బ్లౌజ్ కూడా మనకి అంచు కలర్ ఏదైతే వైలెట్ ఇచ్చాడో అదే కలర్ అండి. ఈ చీరలో మీకు కావాల్సితే మోడల్స్ మీకు ఫోటోలు పెడతామండి. మా చీరలను అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.